ఒక సామెత ఉండేదండి, ఉరుమురివి మంగళం మీద పడింది అని. ఉరుమురివి మంగళం మీద పడింది అంటే ఏంటంటే, ఇంట్లో ఎవరికైనా కోపం వచ్చిందనుకోండి, ఒకళ్ళ మీద కోపం ఇంకొకళ్ళ మీద చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు మగవాళ్ళు ఉన్నారనుకోండి, బయట వెళ్ళొచ్చిన తర్వాత ఏదైనా చిరాకున్నా కోపం ఉన్నా ఏదన్నా ఉంటే భార్యలోకు లేకపోతే పిల్లల్లోకు గబుక్కుని వచ్చేసి నాలుగు మాటలని అనేస్తారు. అన్నాక బాధపడవలసిన పరిస్థితి వస్తుంది. ఏమని బాధపడతారు? అనవసరంగా వీళ్ళని అన్నాను కదా నేను, ఎందుకంటే ఉట్టినే వాళ్ళని ఏమీ తెలియదు వాళ్ళకి, వాళ్ళు మామూలుగా ఉంటారు. బయట నుంచి వచ్చిన సిరాకు మీద గబుక్కుని మాట వదిలేస్తారు. అది చాలా వరకు వెళ్ళిపోయి గొడవలు పెరిగిపోతూ ఉంటాయి. అలాగే మళ్ళీ ఈ ఏళ్ళ ఏళ్ళ కొట్టుకునే పరిస్థితికి వస్తుంది. భార్య కోపం వస్తుంది, బిడ్డలేమో తండ్రిని ద్వేషించే పరిస్థితి వస్తుంది. ఆ కొంచెం వచ్చిన తర్వాత ఓర్పుగా పక్కకి వెళ్ళి కాసేపు కూర్చుండి కాసిన మంచినీళ్ళు తాగిన తర్వాత మాట్లాడుకుంటే ఇటువంటి గొడవలు ఉండవు. అది ఉరుమురు మంగళం మీద పడింది అంటారు. ఎవరి మీదో కోపం నా మీద చూపించినావేంటి అంటారు. మనం మామూలుగా వాడిక భాష అది. ఎవరినైనా ఏమంటాం, ఎవరి మీదో కోపం నా మీద చూపించినారేంటి అంటారు. అలాగే ఇప్పుడు తల్లి ఉన్నదండి, తల్లిని బయట నుంచి వచ్చిన చిరాకు మీద తల్లిని ఒక మాట అంటే అది చాలా పాపం, చాలా బాధ. ఆ తల్లి ఉసూరుమన్నా, ఇంట్లో భార్య ఉసూరుమన్నా ఇంట్లో వాళ్ళని బాధ పెట్టి వీళ్ళు సుఖపడలేరు. అందుకోసం నిదానమే ప్రధానం అన్నారు. నిదానంగా ఉండి మాట్లాడుకుని ఏదైనా ఉంటే కాసేపు కూర్చున్నాం అనుకోండి, అక్కడి నుంచి తప్పుకుని సమస్య వచ్చినప్పుడు బయట నుంచి వచ్చాం, సమస్యలోంచి ఇంటికి వచ్చాం, ఇంటికి వచ్చినప్పుడు కాసేపు బయటే కూర్చుని మాట్లాడుకుంటా ఏదైనా మంచినీళ్ళు తాగి ఏదైనా అనుకుని కాసేపు ప్రశాంతంగా కూర్చున్న తర్వాత ఇంట్లోకి వెళ్ళామనుకోండి, గొడవ ఉండదు, ఎవరి మీద చిరాకు రాదు. ఇంకా అప్పుడు కోపం చల్లారిపోద్ది. కోపం వచ్చినప్పుడు 10 నిమిషాలు మౌనంగా ఉండాలండి, ఎవరైనా కానివ్వండి. ఎందుకంటే ఎదుటి వ్యక్తిని మాట గబుక్కుని తోలనాడితే ఆ మాట వెనక్కి తీసుకోలేం. దెబ్బన్నా పడతారు కానీ మాట పడరు ఎవరు కూడా. మనసులోంచి వచ్చిన మాట ఆ మనిషిని దహించేసినట్టు ఉంటుంది. ఆ మాట అని మళ్ళీ వాళ్ళ చేత జీవితకాలం విరోధం తెచ్చుకోకూడదు. ఒక మాట అనే ముందు చాలా రకాలు ఆలోచించాలి. కొంతమంది అంటారు, ఏదైనా గొడవ ఏదైనా మామూలుగా ఇష్టం లేదనుకోండి, చుట్టారు ఇప్పుడు దగ్గర చుట్టాలైనా సరే వాళ్ళు మాకు చుట్టాలా, చుట్టాలు కాదు పట్టాలు కాదు అంటారు. ఈ మాట పక్కనున్న వాళ్ళు ఎవరో ఒకళ్ళు వింటారు. వినిన తర్వాత నీకు వాళ్ళు చుట్టాలు కాదంట కదా ఆవిడ అన్నదే అని చెప్తారు. ఓహో చుట్టాలుగా లేవా అయితేని అని మొత్తం వాళ్ళు తెంపేసుకుంటారు. ఏమండి, ఆ మాట ఎంత దూరం వెళ్తుంది. మాటకి కత్తి కన్నా పదునున్నదే అంటారు. ఏదైనా సరే నిదానంగా ఉన్నది పని బాగుంటుంది, మన వాతావరణం బాగుంటుంది, మన ఇల్లు బాగుంటుంది, సంతోషంగా ఉంటాం. కంగారుతనం వల్ల అనర్థాలు వచ్చేస్తూ ఉంటాయి. బంధుత్వాలు దూరం అయిపోతే బాణంలాగా గుచ్చుకుపోతుంది మాట, గుండెల్లో గుచ్చుకున్నది పోదది. ఏమంటారు చెప్పండి?